Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారు? మరి ఈ రోజు నుంచి ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి Hall Tickets download అవ్వాల్సి ఉంది. అయితే మరి ఇంతవరకు అయితే వెబ్సైట్లో ఎటువంటి అప్డేట్ కూడా లేదు. మీరు చూస్తూ ఉన్నారు, వెబ్సైట్లో కేవలం మాక్ టెస్ట్ యొక్క లింక్స్ మాత్రమే డిస్ప్లే అవుతుంది తప్ప ఎక్కడ కూడా హాల్ టికెట్కి సంబంధించినటువంటి వివరాలు అయితే లేదు. అయితే ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది ఏంటంటే సుమారు రేపటి నుండి Hall Tickets ఇస్తారు అని చెప్పి అంటున్నారు. ఒకవేళ విద్యాశాఖ సన్నద్ధమైతే ఈ రోజు నుంచి Hall Tickets అన్న పెట్టాలి, లేని పక్షంలో మరి రేపటి నుంచి పెడతారేమో చూడాలి. అలాగే మరి చలో విజయవాడ అనేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఇప్పటికే చాలా విజ్ఞప్తులు వెళ్ళినటువంటి నేపథ్యంలో మరి విద్యాశాఖ ఈ విషయంలో అయితే చాలా అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తుందండి ప్రభుత్వం. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించి చేసినట్లయితే గతం గుర్తు ఒక్కసారి రిక్యాప్లోకి వెళ్ళండి. ఒక ప్రత్యేకమైనటువంటి వర్గానికి మేలు చేయడానికి రిజర్వేషన్ విషయంలో సుమారు నాలుగు నెలలు ఐదు నెలలు సమయం తీసుకుంది ప్రభుత్వం. అలాగే ప్రతిసారి కూడా అంతేనండి. అంటే సంతకం పెట్టిన తర్వాత రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి సుమారు తొమ్మిది నుంచి పది నెలల సమయం పట్టింది. ఎంత సమయం తీసుకున్నప్పుడు ఈ హాలిడేస్లో చదువుకోవడానికి చాలామంది మరి నిరుద్యోగులు, చిరుద్యోగులు చాలా సమయం అడిగారు. అడిగిన దాంట్లో వాళ్ళు కేవలం అడుగుతున్నది ఒక తొంభై రోజుల సమయం మాత్రం అడిగారు. మీరు నలభై ఐదు ఇచ్చారు, సుమారు ఇంకొక నలభై ఐదు రోజులు ఇవ్వాలని అడిగి ధర్నా చేసి నెత్తి నోరు బాదుకున్నా కూడా ప్రభుత్వానికి కనీసం చీమకుట్టినట్టు కూడా అనిపించలేదు. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు చివరిలో స్పందించారు. అలాగే కొంతమంది ఎమ్మెల్సీలు ముందుగా విజ్ఞప్తులు ఇచ్చినా కూడా వాళ్ళని కూడా అక్కడ పట్టించుకోలేని పరిస్థితి వచ్చిందని వాళ్ళు వాపోయారు. మీడియా ముందు ధర్నాలు చేశారు, స్ట్రైక్ చేశారు. ఎన్ని రకాలుగా చేసినా ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో ఖచ్చితంగా ఈ డిఎస్సి నిర్వహించడానికే కట్టుబడింది అన్నట్టుగా ఉంది. అయితే ఒకందుకు సీరియస్ ఆస్పిరెంట్స్కి అయితే ఇది కలిసి వచ్చేటువంటి అంశము. మెజారిటీ అభ్యర్థులు ఎక్కువ మంది ఉద్యోగాలు చేస్తూ చదువుకున్నటువంటి వారికి అయితే లేదు. అలాగే ఈ విషయం పక్కన పెడితే అత్యంత ప్రధానంగా అంటే రేపటి భవిష్యత్తులో కోర్టు కేసులలో ఇరుక్కోకుండా ఉండడం కోసం వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ అని అడిగారండి. అది ఇది ఎందుకు ప్రభుత్వం ఈ విషయంలో మరి ఆలోచన చేయట్లేదు అన్నది ఎవరికి అర్థం కానటువంటి ప్రశ్న, వెయ్యి డాలర్ల ప్రశ్న అనమాట అండి. వన్ పేపర్ వన్ డిస్ట్రిక్ట్ పెడితే ఏమైపోతుంది? రే నార్మలైజేషన్ సమస్య ఉండదు కదా. నార్మలైజేషన్ లేకుండా ఒకే డిస్ట్రిక్ట్కి ఒకే రోజు పేపర్ పెట్టేయచ్చు, తక్కువ సమయంలో కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ అడుగుతున్నా కానీ ఎంతమంది అడిగినా కూడా ప్రభుత్వం అయితే ఆ విషయంలో లేదు. అంటే కొంతమంది మరి ప్రభుత్వాలను మిస్లీడ్ చేస్తూ ఉన్నారా, లేకపోతే మంత్రుల గారికి ఈ విషయాల పట్ల అవగాహన లేదన్నది కూడా అర్థం కానటువంటి ప్రశ్న. అలాగే వయోపరిమితి విషయంలో కూడా పక్కనున్నటువంటి రాష్ట్రాల మాదిరిగా ఫార్టీ సెవెన్ వరకన్నా పెంచాలన్నారు, అట్లీస్ట్ ఫార్టీ సిక్స్ అన్నా ఇవ్వండి అని అడిగారు. ఆ విషయంలో కూడా వీరేమీ కూడా లేదు. అంటే పెంచాలి అనేటువంటి ఉద్దేశాలు కూడా లేవన్నమాట. ఈ గత ప్రభుత్వం కూడా ఏళ్ల తరబడి ఆ ఫైల్ టేబుల్ మీద పెట్టుకుని నలభై రెండు నుంచి నలభై నాలుగు దాకా గత ప్రభుత్వం చేస్తే ఇవి ఇక్కడ కొత్తగా చేసిన మార్పులు ఏమీ పెద్దగా ఏమీ లేవండి. నలభై నాలుగుని మీరు నలభై నాలుగు ఇచ్చారు తప్ప ఒక ఏడాది కూడా మీరు అదనంగా పెంచింది ఏమీ లేదు. కాకపోతే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి డిఎస్సిలో ప్రధానంగా మెచ్చుకోవాల్సింది మాత్రం ఒకటి ఉంది. ఏంటి అంటే గత ప్రభుత్వం ఇచ్చేటువంటి డిఎస్సిలో అప్రెంటిస్షిప్ అనేటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. వీరు దాన్ని రెక్టిఫై చేసి అప్రెంటిస్షిప్ విధానం లేకుండా కూడా చేశారు. ఇదొకటి మాత్రం ప్రస్తుత ప్రభుత్వాన్ని అభినందించాల్సినటువంటి విషయం. కనుక మెజారిటీ అభ్యర్థులు అంటే సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం విద్యార్థులు అడుగుతున్నటువంటి సమయాన్ని ఇచ్చుంటే సరిపోది, బాగుండేది. ఏమో ప్రభుత్వం మనసులో ఇంకేముందన్నది ఆలోచన చేయాలి. కాబట్టి ఆస్పిరెంట్స్ అయితే మాత్రం మీ సెల మీ ప్రిపరేషన్లో మాత్రమే మీరు ముందుకు ఉండాలి. ఇంకా ఈ వారం రోజులు కూడా మీరు ఈ హాల్ టికెట్ మీరు తీసేసుకున్న తర్వాత నుంచి కూడా కేవలం ప్రాక్టీస్ పేపర్స్ మాత్రమే చేసుకోండి. గ్రాండ్ టెస్ట్లు, ప్రాక్టీస్ పేపర్లు, కొత్తవేమీ వద్దు. రిపి రివిజన్ మీద రిపిటేషన్ రిపిటేషన్ ఇంకా అలా చేస్తూనే ఉండాలి. ఇక కొత్తగా చదవాల్సిన ఇదేమీ లేదు. అయితే ఏదైనా ఒకటి రెండు అంశాలు ఖచ్చితంగా దాంట్లోంచి బిట్ పడుతుంది. గతంలో అడిగాడు, టెట్లో కూడా బిట్స్ ఈ ఏరియా నుంచి వచ్చాయి, అది నేను చదవలేదు అనుకున్నటువంటి ఏరియాలు, ఇంపార్టెంట్ ఏరియాస్ ఏదైనా ఉంటే అలాంటి ఒక పది పదిహేను కాన్సెప్ట్స్ మీరు చదువుకోవచ్చు, అందులో పొరపాటు ఏమీ లేదు. అయితే మొదట రాయబోయేటటువంటి షెడ్యూల్ కూడా వాళ్ళు ఇంకా క్లారిటీ ఇవ్వలేదండి ఎక్కడ కూడా. అంటే మొదట ఎస్జిటికి జరుగుతుందా స్కూల్ అసిస్టెంట్లు అన్నది వైరల్ అవుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఫోన్లలో ద్వారా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, సోషల్ మీడియాలో యూట్యూబ్స్లో రన్ అవుతున్న ఇన్ఫర్మేషన్ అయితే స్కూల్ అసిస్టెంట్స్ అని అన్నారు. ఏమో అది కూడా ఇంకెంతవరకు నమ్మొచ్చు అన్నది కూడా క్లారిటీ లేదంటూ ఉన్నారు. కాబట్టి అన్నీ తేలితే కానీ మనం ఒక నిర్ణయానికి రాలేము. కాబట్టి ఆస్పిరెంట్స్ అయితే మాత్రం ప్రిపరేషన్లోనే మునిగిపోండి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.